హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మనం ఎప్పుడు కపుల్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, వాళ్ళ ఇంట్లో ఏం సమస్యలు ఉన్నాయి అని. But for example, for a change, ఒకవేళ సింగిల్ ఉమెన్ ఉంటే, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా డివోర్స్ అయిపోయి ఉండొచ్చు, లేదంటే స్పౌస్ చనిపోయి ఉండొచ్చు. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? అన్నీ వాళ్ళే మేనేజ్ చేసుకోవాలి, మదర్ రోల్, ఫాదర్ రోల్ వాళ్ళే చూసుకోవాలి. సో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? ఈవెన్ ఒకవేళ ఫాదర్ అయినా అయ్యి ఉండొచ్చు, మదర్ అయినా అయ్యి ఉండొచ్చు, వాళ్ళకుండే కష్టాలు ఏంటి, వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేయొచ్చు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు నళిని గారు ఉన్నారు, సైకాలజిస్ట్. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello అండి, నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నా అండి.
So single mother or single woman or single father, వాళ్ళ గురించి మాట్లాడితే ప్రత్యేకంగా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే there are so many things. ఇద్దరు కలిపి చేసేవన్నీ వాళ్ళు ఒక్కరే చేసుకుంటూ వెళ్ళాలి.
అవునండి, అవును.
పిల్లల్ని చూసుకోవాలన్నా, జాబ్ చేసుకోవాలన్నా, జాబ్ చేయకపోతే పిల్లల్ని చూసుకోలేరు. పిల్లల్ని చూసుకుంటే అది చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది.
అది చాలా అవునవును అవును.
సో ఎలా lead చేస్తారు?
చాలా కష్టతరమైన పరిస్థితి. ఎందుకంటే మీరు అన్నమాట చాలా కరెక్ట్. ఈ మధ్య కాలంలో ఎక్కువ సింగిల్ ఉమెన్ అప్రోచ్ అయినప్పుడు, నాతో అప్రోచ్ అయినప్పుడు కూడా ఒకనొక సందర్భంలో అసలు వాళ్ళు చెప్పారు, విడిగా సింగిల్ ఉమెన్ గురించి మీరు కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ డిజైన్ చేయండి మేడం. ఎందుకంటే మీరు జనరల్గా ఆడవాళ్ళకి చెప్పేవి చాలా వరకు మాకు ఆపాదించకపోవచ్చు. ఆ జనరల్ పేరెంటింగ్లో అవి, జనరల్ కపుల్ రిలేటెడ్ ఫ్యామిలీ పేరెంటింగ్లో అవి కూడా చాలా వరకు సింగిల్ పేరెంట్కి మనం అప్లై కూడా అవ్వు కావు చాలా వాటికన్నా.
వర్కౌట్ అవ్వదు. ఎస్.
చాలా కరెక్ట్ మాట అనిపించింది. వాళ్ళకంటూ వాళ్ళ డిఫరెంట్ స్కిల్ సెట్ అనేది కావాలి. చాలా విషయాల్లో వాళ్ళంతట వాళ్ళు కొన్ని నైపుణ్యాలు, కొంత కెపాసిటీ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఇందులో పర్టికులర్గా మళ్ళీ ఇది చాలా పెద్ద టాపిక్, వీలైనంత క్రిస్ప్గా చెప్పే ప్రయత్నం చేద్దాము.
యా.
డైవర్స్ అయిన కేసెస్ అనుకోండి. డైవర్స్ అయిన కేసెస్లో అంటే చాలా వరకు మనం అబ్జర్వ్ చేసేది, డైవర్స్ వరకు రాకుండా కుటుంబం కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఆలోచించే మొదటి మాట ఏంటంటే, డైవర్స్ అయిపోతే జనాలు ఏమనుకుంటారు, జనాలు ఎలా చూస్తారు, బయట పరిస్థితి ఎలా చూస్తారు, పిల్లల మీద ఎలాంటి ప్రభావం ఎలా పడుతుంది అని ఇలా చెప్పే చాలా వరకు అది అవనివ్వకుండా ఆపుతారు.
ఎస్. అవును.
కానీ ఇంకా ఏ రకంగా అయినా అది అవ్వని పరిస్థితి ఉందనుకోండి, అప్పుడు మాత్రం వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ముందు సమాజం గురించి కాదు ఆలోచించాల్సింది, అది లాస్ట్ ప్రియారిటీ అయి ఉండాలి.
ఎస్.
ఫస్ట్ ప్రియారిటీ ఏమై ఉండాలి అంటే, ఫస్ట్ వాళ్ళ ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఇద్దరు ఉన్న దాంట్లో నుంచి వీళ్ళు ఒక్కళ్ళలోకి వచ్చేసింది. వచ్చేసినప్పుడు ఆ పిల్లల బాధ్యతలో వీళ్ళ బాధ్యత ఎంత? ఎందుకంటే కొన్ని డైవర్స్లో మొత్తం అసలు డైవర్స్ ఇచ్చి ఆ పర్సన్ వెళ్ళిపోతే చాలన్న దాంట్లో ఉంటుంది, మళ్ళీ వాళ్ళు వెనక్కి తిరిగి చూడకూడదు అనే పరిస్థితి ఉంటుంది.
అవును.
బాగా అబ్యూజివ్ పేరెంట్, హింసాపూర్వమైన పేరెంట్ అలా అయితే అసలు వాళ్ళ వదిలేస్తే చాలు అన్న పరిస్థితి ఉంటుంది.
అవును. వాళ్ళు వదిలేస్తే చాలు, అవును.
కానీ కొన్ని ఎలా అంటే మ్యూచువల్గా వీళ్ళిద్దరి మధ్యలో పడకపోవడం వల్ల డైవర్స్ తీసుకుంటారు. కానీ పిల్లల పరిస్థితి వచ్చేటప్పటికి తండ్రి కూడా అప్పుడప్పుడు రావడం, చూసి వెళ్ళడం, వీళ్ళ అవసరాలు కొన్ని కొన్ని రెస్పాండ్ అవ్వడం, పిల్లలు కూడా ఇటు ఇక్కడ అమ్మ దగ్గరే ఉన్న అడపదడప బామ్మ తాతయ్యల దగ్గరికి వెళ్ళడం, కలిసి రావడం ఉంటుంది.
అవును.
ఇలా ప్రతి సినారియోలో పరిస్థితులు వేరండి. అసలు ఏదో ఒక విషయం ఒకదానికి అప్లై కానే కాదు.
చాలా.
ఎందుకంటే పూర్తిగా అసలు ఫాదర్ అనే వారే లేనప్పుడు ఈ తల్లి ఫైనాన్షియల్గా ఆలోచించుకోవాలి. తర్వాత వాళ్ళ కెపాసిటీ ఎక్కడుంది, వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ ఫస్ట్ వాళ్ళు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అందాక ఒకవేళ అసలే సంపాదించకపోతే సంపాదన మొదలు పెట్టుకోవాలి.
లేదు కొంత సంపాదన ఉంటే ఆ సంపాదన పెంచుకునే విధానం గురించి ఆలోచించుకోవాల్సి వస్తుంది.
ఆలోచించాలి. అవును.
రెండు కారణాలకి, ఒకటి పిల్లల బాగోగుల కోసం, రెండు ముందు వాళ్ళ గురించి కూడా వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం కోసం కూడా, రెండు రకాలుగా.
కరెక్ట్.
సో ఫస్ట్ ఫైనాన్షియల్ థింగ్స్ ఫస్ట్లోకి వచ్చేస్తాయి. దురదృష్టకరంగా మిగతా ఏ విషయాలన్నీ పక్కన పెట్టేసేస్తే ఫస్ట్ ఆర్థికపరమైన థింగ్ ఇబ్బందులే ఫస్ట్ స్టేజ్లోకి వచ్చేస్తాయి.
ఇబ్బందులే వస్తాయి, కనిపిస్తాయి. అవును.
వచ్చిన తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు పిల్లలకి వాళ్ళకి మధ్యలో ఉన్న ఒక బాండ్ జరిగింది ఏదో దురదృష్టకరమైన విషయం, కానీ ఇప్పుడైనా సరే ఏ ఒక్కరి జీవితం ఇక్కడ నాశనం అయిపోవాలా, ఎవరి జీవితం వాళ్ళు చివరి వరకు కొనసాగించాల్సిన హక్కు బాధ్యత ఇద్దరికీ ఉంది అని.
ఉంది.
ఓకే, కొంతమంది ఎట్లా ఉంటారంటే ఇంకా నా జీవితం అంతా అయిపోయింది, ఇంక ఈ పిల్లో పిల్లాడినో వీళ్ళని ఒక స్టేజ్ వరకు తీసుకు, అమ్మాయిలు అయితే ఆ పిల్లల విషయంలో ఒకవేళ అమ్మాయి ఉంటే పెళ్లి చేస్తే చాలు అనేస్తారు.
అవును.
దానివల్ల ఏంటంటే వీళ్ళ బ్యాడ్ మ్యారేజ్ వల్ల అమ్మాయి చదువుకోగలుగుతుందా చదువుకోదా, లేకపోతే తన కాళ్ళ మీద తను నిలబడేంత అవకాశం కూడా ఇవ్వకుండా ఫస్ట్ ఎర్లీ ఏజ్లోనే మ్యారేజ్ చేస్తారు, ఎందుకంటే నా బాధ్యత అయిపోవాలని.
పెళ్లి చేసే
అంటే మీ జీవితంలో ఒక రాంగ్ అయింది కదా అని ముందు జీవితాన్ని పూర్తిగా మీరు వికసించకుండానే వాళ్ళని కూడా ఒక బంధనంలో పడేయటం అనేది కరెక్ట్ కాదు.
కాదు.
సో వాళ్ళు ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీవితంలో జరిగే మంచి చెడు వాళ్ళవి. కాబట్టి నాకు ఇది అయిన తర్వాత నేను మళ్ళీ మొదలెట్టుకొని చేసుకోవాల్సి వచ్చింది, అలాంటి పరిస్థితి నా పిల్లలకి రాకూడదు.
అవును.
సో వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, వాళ్ళ ప్రొఫెషన్, కెరీర్ పరంగా వాళ్ళు ఒక విధానంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉండాలి.
అవును.
అదర్ థింగ్స్ వాళ్ళ మ్యారేజ్, అది మ్యారేజ్ బాగుందంటే అది ఇదవుతుంది, ఎలా ఉన్నా వాళ్ళు నిలబడి వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు అనే ఒక కెపాసిటీ, అంటే వాళ్ళల్లో కెపాసిటీ బిల్డింగ్ జరగాలి, వాళ్ళ పిల్లల్లో కూడా కెపాసిటీ బిల్డింగ్ జరగాలి. ఇండివిజువల్గా వ్యక్తులుగా వాళ్ళ యొక్క ఆర్థిక పరమైన విషయాలు, వాళ్ళ వ్యక్తిత్వానికి పరమైన విషయాలు వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు చేసుకోవాల్సిందే.
చేసుకోవాలి.
అది అయిన తర్వాత లాస్ట్లోకి సమాజం వస్తుంది. ఎందుకంటే సమాజం ఊరికే కూర్చోదు, సూటిపోటి మాటలు, ఏరా మీ నాన్న రాలేదా, మీ నాన్న అప్పుడప్పుడైనా వస్తాడా, ఇవన్నీ పనికి వాళ్ళ తల్లి లేనప్పుడు, మిగిలిన వాళ్ళు లేనప్పుడు అనవసరమైన సూటిపోటి ప్రశ్నలు అనవసరంగా పిల్లల్ని అడిగి బాధ పెట్టే వాళ్ళు ఉంటారు.
మాటలంటుంది.
అందుకని ముందే వీళ్ళు మాట్లాడుకోవాలి, మన ఏది జరిగిందో, మన జర్నీ ఏంటో మన జర్నీ.
ఉంటారు.
కాబట్టి ఇందులో వేరే వాళ్ళు అడిగినప్పుడు మనం ఎంతవరకు సమాధానం చెప్పాలి, ఎంతవరకు సమాధానం చెప్పకూడదు, ఏ సమాధానం చెప్పాలి, ఇవి మన మనసుకి తాకనివ్వకుండా ఎలా జాగ్రత్త పడాలనే విషయాలు ఖచ్చితంగా తల్లి పిల్లల మధ్యలో ఆ బాండింగ్ చాలా ముఖ్యం.
ఎస్.
చాలా చోట్ల దురదృష్టకరంగా ఏం చూస్తామంటే పిల్లలు రివర్స్ అయిపోతారు. నాన్న లేడు కదా, నన్ను కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, అమ్మే ఉంది గట్టిగా అరిస్తే అయిపోతుంది, ఆ ఈడ్చుకొని వెళ్ళిపోతే పోతుంది అన్నట్టు అమ్మ మీద అంత కష్టపడి పిల్లలే జీవితంగా పెరుగుతున్న అమ్మ మీద రివర్స్ బిహేవ్ చేసే పిల్లలు చాలా మంది ఉంటారు.
చేసే పిల్లలు ఉన్నారు. అవును.
వాళ్ళు చూస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. చాలాసార్లు మేము అలాంటి పిల్లలు కౌన్సిలింగ్ ఇచ్చిన సందర్భాల్లో కూడా చాలా బాధ అనిపిస్తుంది. మరి మీ అమ్మని ప్రేమించరా, మీ అమ్మని గౌరవించరా అని ఇంకొక మనిషి వచ్చి చెప్పడం ఏంటి, ఆల్రెడీ మీ అమ్మ అన్ని కష్టాలు పడి మీరే జీవితంగా నిలబడుతున్నప్పుడు అది
చెప్పండి. ఎగ్జాక్ట్‌లీ. ఆ! నాన్న లేడు. నేనేం చేసినా ఇంకెవరేమంటారు? నా ఇష్టానికి నేను వాగొచ్చు, అనొచ్చు, అమ్మని కూడా చులకనగా చూడొచ్చు.
అనొచ్చు అన్నట్టు చెయ్యొచ్చు అని అనుకునే కేసెస్ చాలాసార్లు చూస్తాం.
నేనేమన్నా ఉంటది అమ్మ నా దగ్గర. యెస్.
అమ్మాయిలు ఎలాగ అమ్మాయిలేమో నాన్న ప్రేమ లేకపోవడం వల్ల ఎర్లీగా ప్రేమల్లో పడిపోవటం, ఎర్లీగా ప్రేమ వివాహం చేసుకోవటం, అలాంటి సందర్భాల్లో 100కి 101% వేస్ట్ ఫెలో ప్రేమలోనే పడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పనికొచ్చేవాడి ప్రేమలో అసలు పడరు.
హ్మ్.
అంటారు మంచి అమ్మాయిలు అందరూ ఎదవలకే పడతారు అన్నట్లుగా మేలి జాతి రకం ఎదవని వెతుక్కొని వాళ్ళు అనవసరంగా
<laughs> ఆ ప్రేమ దొరకలేదు, ఇక్కడ దొరికింది.
కాబట్టి ఇక్కడ ఎలాంటి దొరక ఇంకా జాగ్రత్త పడాలి. మీ అమ్మ జీవితం నీకు ఎదుర్కొంటా ఉంది కాబట్టి నువ్వు ఇంకా జాగ్రత్త పడాలి. నోరు కాలిన పిల్లి మజ్జిగ ఉదుగు తాగింది అన్నట్టు ఆ లెవెల్లో మీ అమ్మ ఎక్స్పీరియన్స్ నుంచి నువ్వు ఇంకా అనుభవం తెప్పుతూ జాగ్రత్త పడాలి. ఇలాంటివి సో ఆర్థిక పరమైనవి, వాళ్ళ వ్యక్తి వాళ్ళకి ఆరోగ్యం బాగా చూసుకోవాలండి.
వ్యక్తిగత విషయాలు.
చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే శరీరం నీకు ఇంకా నువ్వు నీ శరీరాన్ని ఇంకా ఆరోగ్యంగా ఎక్కువ కాలం నడుపుకోవాల్సిన బాధ్యత నీకే ఉంటుంది.
నీకుంది.
ఎందుకంటే నువ్వు సింగిల్ పేరెంట్ కాబట్టి నీ ఆరోగ్యం నీకు చాలా ముఖ్యం, నిలబెట్టుకోవాలి.
ముఖ్యం.
సో నేనేంటి, నా ఆరోగ్యం ఏంటి, నా నా ఆర్థికపరమైన విషయాలు ఏంటి, నేను ఏ పని చేయగలను, నా సెక్యూరిటీ అంటే నా పిల్లల్ని ఎదుగుదల మాత్రమే కాకుండా నాకు సెక్యూరిటీ కోసం కూడా, ఆర్థికంగా తర్వాత రోజు సెక్యూరిటీ కోసం నేను ఏమి స్థిర చరాస్తులు నేను జాగ్రత్తగా వెనకేసుకోగలుగుతాను. మొహమాటం ఏం లేదు, నువ్వు నిర్మొహమాటంగా ఇవన్నీ ఆలోచించుకోవాల్సిందే. తర్వాత వాళ్ళ పిల్లలకి వాళ్ళకి మధ్యలో బాండ్ బిల్డింగ్ చాలా ఇంపార్టెంట్ అవ్వాలి.
చేసుకోవాలి. ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు పని చేయలేకపోతే డబ్బులు రావు, డబ్బులు రాకపోతే ఫ్యామిలీ గడవదు.
ఇంపార్టెంట్. డబ్బులు రావు. అండ్ ఓపిక ఉన్నంత కాలం డబ్బు చేస్తారు. ఆ తర్వాత ఒకవేళ అమ్మాయి ఉంది అని పెళ్లి చేసి పంపించారు, సింగిల్ మదర్ ఉంటున్నప్పుడు వాళ్ళు ఎంత ఆరోగ్యంగా బాగుంటే అప్పుడు వీళ్ళు సంపాదించుకున్న కొంచెం సంపాదనలో వాళ్ళకి కావాల్సిన తీర్థయాత్రలు వెళ్తారో, నాలుగు చూసుకుంటారో, హ్యాపీగా ఉంటారో, ఉన్నంత వరకు కాస్త వాళ్ళు ఇంకొంత హ్యాపీ ఇయర్స్ అనేది వాళ్ళ లైఫ్లో యాడ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా కరెక్ట్గా వాళ్ళకి వీళ్ళ బాధ్యతలు తీరే టైంకి వీళ్ళు అనారోగ్య పడిపోయారు అని అనుకోండి, అప్పుడు యాక్చువల్లీ వీళ్ళ జీవితాన్ని వీళ్ళు కొంత కూడా అనుభవించే అవకాశం లేకుండా అయిపోతూ ఉంటుంది. ఇది ఒక పరిస్థితి. అలా కాకుండా స్పౌస్ చనిపోతే మాత్రం అది ఇంకా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అది అని అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్. మనం ఇప్పుడు కనీసం విడిపోయిన దాంట్లో వాళ్ళ మీద ఒక హేట్రెడ్, వాళ్ళ మీద ఒక కోపము, అసహ్యము, అమ్మయ్య దరిద్రం వదిలిపోయిందిరా అన్న భావనలో కొంచెం ఒక రిలీఫ్ అయినా వస్తుంది. కానీ ఇది ఇలా వచ్చేటప్పటికి ఏంటంటే చాలా బాధాకరమైన కాబట్టి వాళ్ళ బాధలోంచి, వాళ్ళ విషాదంలోంచి వాళ్ళు బయటకు వచ్చి, ఒకవేళ ఆ వ్యక్తి ఉండుంటే వీళ్ళు ఎలాంటి జీవితాన్ని వీళ్ళు గడపాలని కోరుకుంటారో అలాంటి జీవితాన్ని గడపడం ద్వారా ఆ పోయిన వ్యక్తి ఆత్మకైనా మనం శాంతి ఇవ్వాలి అనే విధంగా ఆలోచించుకుంటూ కొంచెం సుఖంగా, అంటే సుఖంగా అంటే సుఖంగా ఉండమని కాదు, బట్ సంతోషంగా ఉంటూ మరింత బాధ్యతగా పిల్లల విషయంలో చూసుకుంటూ సపోర్ట్ సిస్టమ్ వెతుక్కోగలగాలి. మనకి మనకు సహాయం చేయగలిగే వాళ్ళు ఎవరు, ఏ విషయానికి ఎవరి దగ్గరికి మనం సహాయానికి వెళ్ళొచ్చు, ఏ విషయానికి మనకి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, అలాగే అసలు మన ఆర్థికపరమైన విషయాల్లో ఆ వ్యక్తి చనిపోయే ముందు అసలు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఇచ్చారు, అప్పులు ఏం చేశారు, బాధ్యతలు ఏమున్నాయి, ఇలాంటివన్నీ కూడా కొంచెం తెలుసుకోవడం.
తెలుసుకోవాలి.
ఇలా ఇమీడియట్గా వాళ్ళు ఏంటంటే ఒక ఆ ఫాదర్ ఉన్నప్పుడు ఏమేమి రోల్స్ చేసేవారో అవేంటో కూడా కొన్ని తెలుసుకొని, కొన్ని రోల్స్ వీళ్ళ మీద ఎక్స్ట్రా పడతాయి కాబట్టి అవి బాధ్యతగా తీసుకోవటం, కొంత మానసికంగా కాస్త స్థితప్రజ్ఞతతో ఉండటం, వాళ్ళకు ఒంటరితనం అనేది ఉంటుంది. ఆ ఒంటరితనంలో వాళ్ళు మగ్గిపోకుండా వీలైనంత వాళ్ళ ఇండివిజువల్గా వాళ్ళు ఏ ఏ విషయాల ద్వారా వాళ్ళ కొంత ప్రశాంతత, కొంత సంతోషం వస్తుందో ఆ సంతోషకరమైన విషయాలు ఏంటో వెతుక్కొని చేసుకోవటంలో ఏ తప్పు లేదండి.
లేదు.
కొంతమంది ఏంటంటే మొగుడు పోయినా కూడా ఈమెకి ఈమె బాగానే తిరుగుతుంది అని నలుగురు అంటారు అనుకొని వీళ్ళు బాధగా ఉంటారు.
అవును.
లేదు, మొగుడు ఉంటే నీకు ఆటోమేటిక్గా చాలా సంతోషాలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి నీ సంతోషాన్ని నువ్వే వెతుక్కోవాలి.
వెతుక్కోవాలి.
కాబట్టి వాళ్ళు వీళ్ళు అంటారని ఆగొద్దు. ఖచ్చితంగా నీకు సంతోషపడే హక్కు, సంతోషపడాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి దానికి కావాల్సిన నీకు నువ్వు చేసుకో, తప్పులేదు అనే విషయాలు చెప్పడం.
బట్ అన్ఫార్చునేట్లీ మొగుడు లేని ఇల్లు లేకపోతే ఒక మగాడు లేని ఇల్లు అంటే చాలా మంది చులకనగా చూస్తారు.
జరుగుతుంది.
ఎవరైనా దొరికితే వాడుకుందామనే చూస్తుంటారు, మోసం చేసే వాళ్ళు ఉంటారు.
అవునండి. అవును.
అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయగలరు?
అది చాలా మంచి ప్రశ్న అండి. చాలా చోట్ల కూడా ఎలా చూస్తామంటే మొగుడు లేని మగాడు లేని ఇల్లు అంటారని అనుకోని ఆ ఇంట్లో భర్త కాకుండా నెక్స్ట్ ఉన్న మగవాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళని వీళ్ళు ప్రామాణికంగా పెట్టేసేసుకుంటారు.
అవును.
అంటే వాళ్ళు లేకపోతే బాగోదు అన్నదానికి. కానీ ఒక్కొక్కసారి వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు వీళ్ళ ఆలోచనను, వీళ్ళ పిల్లల మానసిక ఆలోచనలు పట్టించుకోకుండా వాళ్ళ దాన్ని వాళ్ళ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసేసుకుంటూ వీళ్ళ జీవితాల్ని వాళ్ళు రైడ్ చేసేస్తూ ఉంటారు.
అవును. ఎగ్జాక్ట్లీ.
అంటే పేనుకు పెత్తనం ఇస్తే తలంతో గొరిగి పెట్టిందని ఎలా చేస్తుంటారు చాలా మంది.
యాహ్!
ఓకే, అక్కడ బాధ్యత ఎవరికి ఇస్తున్నారు కూడా చాలా ముఖ్యం. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు డిసైడ్ చేసేస్తూ ఉంటారు. వీళ్ళు నడవకుండా, వీళ్ళ ప్రమేయం లేకుండా, వీళ్ళు ఏం కోరుకుంటున్నారో ఆలోచించకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంక నీకు పెద్దరికం ఇచ్చి ఏం చేసినట్టు లాభం లేదు కదా. అక్కడ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి ఏది ఇష్టపడి ఉండేవారు, ఆ వ్యక్తి తన భార్య కోసం ఏం చేయాలనుకునేవారు, ఆ వ్యక్తి తన పిల్లల కోసం ఏం చేయాలనుకునేవారు, అలాంటి ఒక నిర్ణయాలు తీసుకోవాలి తప్ప మీకు ఇచ్చాం కదా అని మీ ఇష్టపరమైన నిర్ణయాలు తీసుకోకూడదు. అది ఒకటి జరుగుతుంటుంది.
యెస్.
ఇంకో చోట్ల కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఆ లేడీ మేనేజ్ చేయగలుగుతుంది, ఫైనాన్సెస్ కానీ ఇవి కానీ నేను నిలబడి చేయగలుగుతాను, మేనేజ్ చేసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, భర్త పోయాడనో భర్త వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు నన్ను పెద్దవాడిగా ఇంటికి పెద్దరికంగా నన్ను అనుకుంటారని వాళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకుంటారు.
అవును.
వీళ్ళు లేకుండా వీళ్ళు హ్యాపీగా మేనేజ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఈగో హర్ట్ అయిపోతుంది అన్నమాట.
యాహ్!
మొగుడులా అదే మగాడిలాగా ఇది చేస్తున్నా మాదేముందిలే మమ్మల్ని ఏమైనా అడిగితే కదా అని ఈ పోయిన దుఃఖము వెళ్ళిపోయిన దుఃఖము కాకుండా ఎక్స్ట్రా వాళ్ళ వల్ల అనవసరమైన బాధ వీళ్ళకి.
అవును.
కానీ వాళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకుంటారు, ఇంకేముంది పోయిందిగా నన్నే అనుకుంటారు, ఈ బావగారులో మామగారులో లేకపోతే ఇంకోళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేస్తుంటారు.
ఆ!
వీళ్ళు ఉండి మేనేజ్ చేసుకుంటున్నారు కదా, నువ్వేం చేయగలగాలి ఇప్పుడు గౌరవంగా మర్యాదగా వాళ్ళతో నిలబడాలి.
చేసుకుంటారు.
ఎప్పుడు మీకు అవసరం వచ్చినా నాకు చెప్పండి నేను ఉంటాను అనే ఒక మర్యాదపూర్వకమైన స్థానంలో ఉండి వాళ్ళు మేనేజ్ చేసుకుని చేసుకొని ఇవ్వాలి. కానీ అలా ఎక్స్పెక్ట్ చేసి నాకు ఎవరో కండువా వేస్తారని ఎక్స్పెక్ట్ చేసి వేయలేదు కాబట్టి హర్ట్ అయిపోయి నువ్వు కూడా లోకంతో పాటు వాళ్ళని హర్ట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం.
ఎగ్జాక్ట్లీ.
ఈ రెండు ఇబ్బందులు చూస్తాం మనం ప్రాక్టికల్గా.
యెస్. అవును.
కానీ సో ఏంటంటే అది వాళ్ళ వాళ్ళ కెపాసిటీ బట్టి కదా.
అవును.
భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు ఫైనాన్షియల్ థింగ్స్ అన్ని థింగ్స్ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు దురదృష్టకరంగా ఒకవేళ పోయినా కూడా ఆమె కొంత కాకపోతే కొంత మేనేజ్ చేయగలుగుతుంది. మేబీ లేకపోయినా ఇనీషియల్గా కొన్ని రోజులు ఆమెకు సహాయం కావాల్సి వస్తుంది.
యెస్.
స్లోగా తొందరగా లెర్న్ చేసేసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, లేదా స్లోగా తనకే అన్ని విషయాలు తెలియవచ్చు, లేకపోతే స్లోగా ఈ దుఃఖంలో నుంచి వచ్చి నెమ్మదిగా తన జీవితాన్ని తను ఆలోచించగలగవచ్చు.
అవును.
అలా అలా అసలు అది ఐడియల్ థింగ్. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు మేనేజ్ చేసుకోగలిగిన కెపాసిటీని చుట్టుపక్కల అందరూ కలిసి వాళ్ళని అలా సశక్తులను చేయాలి తప్ప మన మీద ఆధారపడాలని మాత్రం కోరుకోకూడదు.
యాహ్! కల్పించాలి వాళ్ళకి. యెస్. అనుకోకూడదు.
కానీ వాళ్ళకి ఆలోచన లేదు, వాళ్ళకి ఆ జ్ఞానం లేదు, ఆ చదువు లేదు, మొదటి నుంచి అది లేదన్నప్పుడు అప్పుడు మనం నిలబడి సహాయం చేయాలి. ఏదైనా ప్రొటెక్షన్గా నిలబడాలి తప్ప మళ్ళీ వాళ్ళకి ఇంకొక బాధ కలిగించే పిన్నుల్లాగా మాత్రం తయారవకూడదు.
భారం. ఓకే. సో, జాబ్స్ లేవు. ఇది ఇప్పుడు ఫుల్ ఆన్ ట్రెండింగ్, జాబ్స్ లేవు. ఏం చదివినా, ఎంత చదువుతున్నా జాబులు లేవు.
అని ఆల్రెడీ మోత మోస్తున్నారు. ఎలా ఇంత 30-40 లక్షలు ఖర్చు పెట్టి చదువుకొని వచ్చాము, జాబులు 20,000కు 30,000కు కూడా జాబులు లేవు అని చెప్పేసి.
అవును.
మరి జాబులు లేనప్పుడు కంపెనీలు మ్యాన్ పవర్ లేదని ఎందుకు మాట్లాడుతుంది?
అవునవునవును అవును.
ఏంటి, ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతుంది అసలు ఈ విషయం?
అవును, మీరు ఏ మేనేజర్ లెవెల్లో, లీడర్షిప్ లెవెల్లో ఉన్న వాళ్ళని అడిగితేనేమో వాళ్ళు మ్యాన్ పవర్ లేదు, మ్యాన్ పవర్ లేదు అని అంటున్నారు.
ఎస్.
లేదు జనాలు అడుగుతుంటేనేమో జాబులు లేవు అని అంటున్నారు.
అవును.
ఇది మనం బాగా చూస్తున్న ట్రెండ్ ఇక్కడ యాక్చువల్గా.
యా.
అయితే ఇక్కడ ఒక విషయం ఎప్పుడు మేము సెషన్స్లో కూడా స్టూడెంట్స్కి కానీ వీళ్ళందరికీ కూడా చెప్తుంటాం, జాబ్ కెరీర్ రెండు ఉంటాయి. అంటే పని అలాగే వృత్తి రెండు వేరు.
ఎస్.
పని అంటే ఏంటి? మీకు పేయబుల్ వర్క్ ఏదైనా సరే, మీరు నాకు ఒక పని అసైన్ చేశారు, నేను చేస్తాను, ఆ చేసినందుకు గాను మీ దగ్గర కొంత ఛార్జెస్ తీసుకుంటాను, అయిపోతుంది.
యా.
కానీ దీని నుంచి నేను ఒక కెరీర్ బిల్డప్ చేసుకుంటానా లేదా అనేది ఆ పని మీద, నా ఇష్టం మీద, నా చదువు, నా కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, అది వృత్తి, కెరీర్. కెరీర్ చేసుకోవాలనుకున్నప్పుడు, మనం కెరీర్ డెవలప్ చేసుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చదువుకున్నాము, మనం ఏం వచ్చు మనకి, మన స్కిల్స్ ఏంటి, నెక్స్ట్ ఆ తీసుకున్నది కూడా దాంట్లో మనం ఎదగనివ్వాలి.
అవును.
నెక్స్ట్ లెవెల్కి ఆర్థిక పరంగా ఎదగగలగాలి, పొజిషన్ పరంగా ఎదగగలగాలి, మన కెపాసిటీ పరంగా కూడా ఎదుగుతూ ఉండాలి.
ఎదుగుతూ ఉండాలి.
అలా ఎదగడానికి అవకాశం ఇచ్చేలాంటి ఒక మార్గాన్ని ఎంచుకుంటేనేమో దాన్ని మనం కెరీర్ అంటాం.
అవును.
ఓకే, లేదు మనం ఒక పని చేస్తాము, ఆ పని చేసినందుకు కానీ మనం డబ్బులు తీసుకుంటాము, దాని ద్వారా మనకి సంపాదన వస్తుంది, ఆదాయ మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటాము, దాన్ని పని, జాబ్ అని అంటాం.
ఎస్.
ఈ కన్ఫ్యూజన్ బాగా ఉంటుంది, బాగా క్రియేట్ అవుతుంది.
జనాలకి.
సో జనాలు ఎక్కడ మనకి జాబులు లేవు, జాబులు లేవు అని అంటున్నారు అంటే వాళ్ళు అనుకున్న ఫలానా జాబు రావాలి, ఫలానా కెరీర్ ఫలానా కంపెనీల్లో ఆర్ ఫలానా పొజిషన్స్లోనే రావాలి, అవి వచ్చేంత వరకు మేము ఏ పని చేయము అని అనుకుంటున్న వాళ్ళు ఖాళీగా కూర్చొని జాబులు లేవు, జాబులు లేవు, జాబులు లేవు అంటున్నారు. నిజమే, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఈ రోజుల్లో ఇప్పుడు చూస్తే పొద్దున పూట అసలు ఆ లైన్ ఎంత దూరానికి ఉంటుందంటే కిలోమీటర్లు కిలోమీటర్లకి రెజ్యూములు పట్టుకొని అట్లా ఉంటున్నారు.
లేఆఫ్స్ ఉన్నాయి. అవును. నిజం.
ఇది పెద్ద కొత్త విషయం కాదు, అందరు చెప్తుంది ఓ సంవత్సరానికి ఎంతమంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు, అక్కడ ఉన్న ఉద్యోగాలు ఏంటి చూస్తే అర్థమైపోతూనే ఉంటుంది.
అంతమంది.
కొంతమందికి అది ఒకటి, కొంతమందికి ఏంటంటే మళ్ళీ స్టార్టప్ల్లో వస్తే తక్కువ జీతాలు వస్తాయి, మనం చదువుకున్న చదువుకి ఎంత పెట్టాం ఫీజు, అంత ఫీజుకి ఇంత తక్కువగా ఇప్పుడు మొదలు పెడితే ఈ ఉద్యోగం ఈ పని ఆ మాత్రం క్యాబ్ డ్రైవర్కి వస్తున్నాయి, ఈ మది ఆ మాత్రం ర్యాపిడో డ్రైవర్కి వస్తున్నాయి అని మాట్లాడేసి ఆ చిన్న చిన్నవి కూడా అసలు మొదలు పెట్టడం వాళ్ళు కొంతమంది అలా ఉంటున్నారు.
హ్మ్. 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 ఉన్నారు. అవును.
కానీ అదే చాలా ఫీల్డ్స్లో మీరు మార్కెటింగ్ ఫీల్డ్స్ కానివ్వండి, డెలివరీ ఫీల్డ్స్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడైతే మ్యాన్ పవర్ అవసరమైన వ్యక్తులు ఉండి వ్యక్తుల చేత చేయించుకోవాల్సిన చాలా చోట్లనేమో వాళ్ళు మ్యాన్ పవర్ లేదు, మ్యాన్ పవర్ లేదని వాళ్ళు అంటున్నారు.
హ్మ్.
ఇది మనము ఈ గ్యాప్ను అబ్జర్వ్ చేసుకొని మనం అనుకున్న కెరీర్ మనకి రావాల్సిందే, ఆ కెరీర్ ఆ పార్ట్లో మనం కెరీర్ డెవలప్ చేసుకోవాల్సిందే.
హ్మ్. అవును.
కానీ అందాక జాబుగా లేదా మనీ జనరేషన్ అంటే ఆదాయం, సంపదని సృష్టించే మార్గం మనకి మనం వెతుక్కోవాలి.
యెస్.
మీరు 70s 80s జనరేషన్లో చూస్తే చాలా మంది వరకు డిగ్రీ వరకు వచ్చేసిన వెంటనే వాళ్ళు ఏదో పని చేయడం మొదలు పెట్టేవారు.
హ్మ్.
ట్యూషన్లు చెప్పుకోవటమా, లేకపోతే ఇంకోట ఇంకోట ఏదో పని. అంటే పీజీ ఫీజులు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ సంపాదనలోనే కట్టుకున్న వాళ్ళు ఉన్నారు చాలా వరకు కూడా.
హ్మ్. యెస్.
ఆ తర్వాత తర్వాత నుంచే కాస్త పేరెంట్స్ పీజీ వరకు కూడా పేరెంట్స్ కట్టడము. ఆ తర్వాత కూడా పేరెంట్స్ ఇంక వీళ్ళు ఏ ఎంఎస్ఓ వెళ్ళాలంటే ఇంక ఇక్కడి నుంచి లోన్‌లు పెట్టి మరి వాళ్ళకి పంపించడం లాంటి తర్వాత ట్రెండ్ వచ్చింది.
పంపిస్తున్నారు.
కానీ ముందు ట్రెండ్‌లో చూసుకుంటే వాళ్ళు అసలు బేసిక్ మినిమమ్ ప్రభుత్వ ఉద్యోగ, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీల వరకు చదివిన వరకు చదవాలి.
అవును.
చాలా మినిమల్ అమౌంట్. ఆ తర్వాత వాళ్ళు ఏం చదువుకోవాలనుకున్నా కూడా వాళ్ళు ఉద్యోగం చేసుకొని, వాళ్ళు చేసుకొని సంపాదించుకొని వాళ్ళ ఫీజులు వాళ్ళు కట్టుకునేవాళ్ళు.
అవును.
మనకేంటంటే ఫీజులు కట్టుకునే పరిస్థితి కాకపోయినా కనీసం తర్వాత వచ్చిన తర్వాతైనా ఖచ్చితంగా వాళ్ళ జాబ్స్ అనేవి చెయ్యాలి. ఈ ట్రెండ్ మనం ఫారెన్‌లో చూస్తాము. మన పిల్లలు కూడా అక్కడికెళ్ళినప్పుడు మళ్ళీ అన్ని పనులు చేస్తారు.
అవును.
మా ఫ్రెండే ఉంది. వాళ్ళ ఇంట్లోకి ఇవి క్లీన్ అంటే మన అంటే మనం ఏంటంటే అంట్లు తోమడం అనేది చాలా తక్కువ మాటగా చూస్తాం.
పనివాళ్ళు.
చదువుకోకపోతే ఏం చేస్తాం, అంట్లు తోముతావా అని అదేదో తిట్లాగా అంటాం.
అవును.
కానీ యుటెన్సిల్స్ క్లీనింగ్ ఇంగ్లీష్‌లో అంటే చాలా పాష్‌గా అనిపిస్తుంది.
యాహ్!
అవే పాత్రలు శుభ్రపరచడం. అవే పాత్రలు శుభ్రపరచడానికి వాళ్ళ ఇంటికొచ్చే అంటే బుక్ చేసుకుంటే పర్ అవర్ బేసిస్ మీద వచ్చే అమ్మాయి, గుజరాతీ అమ్మాయి. అమ్మాయి అక్కడ యూనివర్సిటీలో ఎంఎస్ చేస్తుంది.
ఓహ్!
ఎంఎస్ చేస్తున్న అమ్మాయి శుభ్రంగా అమ్మాయిని అమ్మాయి రిజిస్టర్ చేసుకొని ఇంటికొచ్చి ఆ పాత్రలన్నీ శుభ్రంగా కడిగేసేసి ఆ కిచెన్ వరకు సెటప్ చేసుకొని ఆ అమ్మాయి సంపాదన చేసుకుంటుంది.
కడిగి పెడుతుంది.
మరి ఎంఎస్ చదివే అమ్మాయి.
వావ్!
అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అక్కడ. ఆ అమ్మాయి అంటే వాళ్ళకి కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వాళ్ళకి డైరెక్ట్‌గా డబ్బులు ఇవ్వకూడదు. ఆ వార వాళ్ళ ఫీజుకి మనం కాంట్రిబ్యూట్ చేయటము, అలా డొనేట్ చేయటము అలాంటివి ఉంటాయన్నమాట.
అవును. అవును.
అక్కడక్కడ దేశము, అక్కడక్కడ ఉన్న రూల్స్ బట్టి. అక్కడికెళ్ళినప్పుడు పెట్రోల్ బంకుల్లోనూ పనిచేస్తారు. డెలివరీ బాయ్స్ గాను చేస్తారు.
పార్ట్ టైమ్ అసల ఎక్కడైనా రెస్టారెంట్స్‌లో చేస్తారు.
పార్ట్ టైమ్ చేస్తారు. శుభ్రంగా. వీళ్ళకి డాన్స్ వస్తే డాన్స్ నేర్పిస్తారు. యోగా వస్తే యోగా నేర్పిస్తారు.
అవును.
పాత్రలు శుభ్రం చేస్తూ ఉంటారు. షాపింగ్ చేసి పెడుతుంటారు. వంటలు చేసి పెడుతూ ఉంటారు.
అక్కడ డ్రైవింగ్ అయినా చేస్తారు కానీ, ఇక్కడ మాత్రం చేయలేరు.
డ్రైవింగ్ చేస్తారు. అవన్నీ చేస్తారు. కానీ ఇక్కడికొచ్చి చేయమంటే మాత్రం ఇంత చదువుకొని నేను డ్రైవింగ్ చేయాలా? ఇంత చదువుకొని నేను అది చేయాలా? ఇంత చదువుకొని ఇది చేయాలంటారు.
నామోషి.
మనలో ఈ ఆలోచన విధానం మారాలి. దాని పనిని పనిలాగానే చూడగలగాలి.
చూడాలి.
చూసి నువ్వు అనుకున్న కెరీర్ వచ్చేంత వరకు మాత్రం నువ్వు నీ ఆదాయాన్ని నువ్వు అలా సంపాదించుకుంటూ ఉండాలి. నీ ఆదాయ మార్గాలు నువ్వు క్రియేట్ చేసుకుంటూ ఉండాలి. ఏ పని తక్కువ కాదు. ఎవరు తక్కువ కాదు.
తక్కువ కాదు.
ఇప్పుడు చూస్తున్నాం కదండీ కొన్ని కొన్ని యాప్స్ ఎట్లా ఉన్నాయంటే మీ ఇంటికొచ్చి మేకు కొట్టినందుకు కూడా డబ్బులు తీసుకుంటారు. మేకు రూ.
తీసుకుంటున్నారు.
50.
అవును.
మేకకి రూ. 50.
ఏం చేసినా డబ్బులే.
ఏం చేసినా డబ్బులే కదా! ఇప్పుడు అదేం తక్కువ పనా? తక్కువ పనేం కాదు కదా! మేకుకి రూ. 50 ఏంటండి? అంతకుముందు మనం ఎన్ని హాయిగా ఎన్ని మేకులు పెట్టి సుత్తేసి కొట్టేసుకుంటూ ఉండేవాళ్ళం ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు మనకి డిపెండెన్సీ, దానికి కూడా ఒక వ్యక్తి కావాలి.
అవును.
మనము మనకు పనొచ్చు అంటే డబ్బులిచ్చి చేయించుకునే వాళ్ళు ప్రతి దాంట్లోనూ అలా ఉన్నారు. ఒక ఇస్త్రీ చేయడానికి ఒక యాపు తయారైపోయింది. ఒక డ్రై క్లీనింగ్‌కి ఒకటి యాప్ తయారైపోయింది.
అవును.
సో, ఇప్పుడు అంతకుముందులాగా వాళ్ళే చేస్తారు, అంతకుముందులాగా వీళ్ళే చేస్తారు అనేం లేదు. మీకు ఆ పనొచ్చా చేస్తారు. అండ్ ఇంకా చెప్పాలంటే అసలు వేరే చాలా ఫారిన్ కంట్రీస్‌లో కొంచెం బాగా ఉద్యోగం చేసి కొంచెం సెటిల్ అయ్యి 4 డబ్బులొచ్చాయని అనుకుంటే వాళ్ళు చేసే ఫస్ట్ పని ఏంటంటే ఆ ఫస్ట్ వాళ్ళకొచ్చిన డబ్బులతో వాళ్ళు 2 క్యాబులు కొనేసుకొని ఆ క్యాబులు తిప్పుకుంటూ ఉంటారు హ్యాపీగా.
అవును.
వాళ్ళు అంతకుముందు ఏ ఉద్యోగం చేశారు, ఎంత సంపాదించారు అని దాని ఎందుకంటే దీనికి చాలా ఆదాయం వస్తూ ఉంటుంది వాళ్ళకి. హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఏమి మనకి క్యాబ్ డ్రైవర్ అంటే ఏదో తక్కువ చూడటము అలా ఏముండదు.
అట్లా ఏముండదు.
ప్రొఫెషనల్ లాగా చూస్తారు.
యెస్.
ప్రొఫెషనల్‌గానే వాళ్ళు అడ్రెస్ చేస్తారు. వీళ్ళు వాళ్ళని అలాగే అడ్రెస్ చేస్తారు. అంతా పక్కా ప్రాపర్ కమ్యూనికేషన్‌లో వెళ్ళిపోతుంది. కానీ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు.
ఎక్కువ కాదు.
ఇక్కడ కూడా మనం చూస్తున్నాం కొన్ని కొన్ని మాల్స్‌లో మీరు మొన్న ఈ మధ్య నేను ఒక మంచి బ్రాండ్ ప్యూమా బ్రాండ్ ఎక్స్‌క్లూజివ్ ఆ బ్రాండ్ అవుట్‌లెట్‌కెళ్తే దాంట్లో పిల్లలందరూ చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. వాళ్ళు బీబీఏ గ్రాడ్యుయేట్స్ అట వాళ్ళు. అంటే పార్ట్ టైమ్ వాళ్ళు దీంట్లో చేస్తున్నారు.
ఓకే. ఓ నైస్.
ప్యూమా షూ దాంట్లో చేస్తుంది. వాళ్ళంతా మరి ఇంగ్లీషే మాట్లాడుతున్నారు, చక్కగా చదువుకుంటున్నారు. అంటే ఏదో చదువు రాని వాడు, పనికిరాని వాడే షాపుల్లో పనిచేస్తారు, సేల్స్ గర్ల్‌లో పనిచేస్తారు అనే ఒక విధానాన్ని మనం కూడా తగ్గించుకోవాలి. ఆదాయ మార్గం అంటే దాని నుంచి ఆ డబ్బులొస్తే నాకు ఆ పని వచ్చని అనుకుంటే ఆ పని చెయ్యాలి. అది మంచి పని అవ్వాలి, లీగల్ పని అవ్వాలి, సమాజంలో గౌరవప్రదంగా ఉండాలి. మీ అమ్మ వాళ్ళకి తెలిసినా కూడా ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే డబ్బులు కావాలి కదా అని పిచ్చి పిచ్చి పనులు చేస్తూ అనవసరంగా ఇబ్బందికరమైన వ్యక్తిత్వాన్ని కించపరుచుకునే పనులు చేయకూడదు.
ఎస్. కానీ మన ఇండియాలో దురదృష్టవశాత్తు ఏంటంటే అలాంటి పనులు చేస్తే చీప్గా, చులకనగా ఇంట్లో వాళ్ళు కూడా అరే నేను ఇంత కష్టపడి చదివించింది నువ్వు వాడు షూ అమ్మడానికా లేకపోతే ఇది చేసుకోవడానికా, అవసరం లేదు నువ్వు జాబ్ తెచ్చుకో అని చెప్పేసి ఆ ప్రెషరే పెడతారు.
చీప్‌గా చూస్తారు. అవును.
కానీ ఏదైతే ఏంటి ఆదాయం వస్తుందని ఎందుకు చూడరు?
అవును. అంటే అది ఇప్పుడు ఇవాళ నేను పేపర్ పెట్టిన వెంటనే రేపు వచ్చేసేది కదండీ. ఇవాళ నేను బీటెక్ అయిపోయాను, బయటకొచ్చేసాను. వచ్చేసిన వెంటనే రేపు నేను రెజ్యూమ్ పెట్టేస్తే ఎల్లుండి కల్లా నన్ను పిలవరు కదా! ఇవన్నీ టైం పడుతుంది.
అవును.
ఈ టైం పడుతున్నంత సేపు ఖాళీగా కూర్చొని వేరే వేరే మాటలు మాట్లాడుకుంటూ చేసిన దానికంటే, అలాంటప్పుడు కొంతమంది పిల్లల్ని చూస్తాం. వీళ్ళేదో ఇంట్లో ఉన్నారు కదా అని ఇంట్లో వాళ్ళు అరే! ఆ పెట్టె దింపరా కాస్త, కాస్త సాయంత్రం వెళ్ళి నాన్నని ఇట్లా దింపిరారా, నన్ను కాస్త హాస్పిటల్ తీసుకెళ్ళరా అంటే నేను ఇంట్లో ఉన్నాను కానీ నీకు అంత చులకనగా ఉందన్నమాట. అందుకని నన్ను అన్ని పనులు చేయించుకుంటున్నావు కదా! అని ఎదురు తిరిగే పిల్లల్ని కూడా చూస్తున్నాం మనం.
ఉన్నారు. అవును.
<laughs>
కరెక్ట్గా పిల్లలు తినే టైంకి వచ్చి తిట్టే తండ్రులు కూడా ఉంటారు.
తల్లిదండ్రులు ఉంటారు. సో, మనం ఏంటంటే ఈ యాక్సెప్టెన్స్ మనలో ఆలోచన విధానం మారితే ఇటు పిల్లలు దాన్ని చూసే విధానం మారుతుంది, తల్లిదండ్రులు దాన్ని చూసే విధానం మారుతుంది.
అవును.
తల్లిదండ్రులు కరెక్టే, కొంతమంది అలా భావించొచ్చు. నేను ఇంత కష్టపడి చేసింది ఎందుకు నువ్వు డెలివరీ బాయ్‌గా అవ్వడానికని. బట్ ఎలా అయినా సరే మనకంటే మన నెక్స్ట్ జనరేషన్ విధానాల్ని వేరేగా చూస్తారు అనే విషయం ఆల్రెడీ తల్లిదండ్రులకు తెలుసు కాబట్టి, లేదు వాడు గౌరవంగా ఎవరి దగ్గర తలకాయ వంచకుండా పని చేసుకుంటున్నప్పుడు వాడు నన్ను రూపాయి అడగకుండా వాడు మేనేజ్ చేసుకుంటున్నాడు, చేసుకొని అనుకునేలాంటి ఒక విధానం తల్లిదండ్రులకి రావాలి.
అవును.
దాన్ని బట్టి మనం కూడా మారాలి. అసలు ముందు మనం ఆలోచించాలి కదా! మనం రూపాయి ఆధారపడకూడదు ఒకళ్ళ మీద అనే ఆలోచన వీళ్ళల్లోనూ రావాలి. కాదని ఇంట్లో ఉండి ఇంట్లో వాళ్ళు ముప్పూట్లా పెడుతున్నా కూడా ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడం కూడా మహానామోషిగా, ఏంటి నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి నీకు అంత చీప్‌గా ఉన్నానని ఎదురు తిరిగే పిల్లలు ఉన్నారు.
ఉన్నారు.
సో, ఓవరాల్‌గా ఈ చూసే విధానాన్ని మనం మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
మనం కూడా సమాజంగా జనాల్ని ట్రీట్ చేసే విధానం మారాలండి.
మారాలి. ఎగ్జాక్ట్లీ.
మనం ఏంటంటే కొంతమందిని మీరు అంటాం, కొంతమంది బై డిఫాల్ట్ నువ్వు అనేస్తాం. నీకు ఎవరిచ్చారు హక్కు నువ్వు అనే హక్కు?
నువ్వు అనేస్తాం. ఎగ్జాక్ట్లీ.
కదా! ఇప్పుడు ఆటో ఆయన వచ్చారని అనుకోండి, ఎక్కించారట, నువ్వు నువ్వు అని మాట్లాడేస్తుంటారు. లేకపోతే వాచ్‌మెన్ని నువ్వు అని మాట్లాడేస్తుంటారు.
అవును.
లేకపోతే ఏదైనా డెలివరీ బాయ్ ఏమయ్యా ఇంత లేట్‌గా వచ్చావు, ఎవరిచ్చారు నీకు నువ్వు అనే హక్కు? అంటే మీ బాస్‌ని వెళ్ళిపోయి నువ్వు నువ్వు అంటావా? అనవు కదా!
అనలేరుగా.
కానీ నీకు వచ్చే ఒక డెలివరీ పర్సన్ నీకు అది మనం కూడా ఆలోచన మారాలి.
డ్రైవర్ని పని చేసే వాళ్ళని కానీ.
ఒక వాళ్ళు డెలివరీ బాయ్ వచ్చారు, వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ చేస్తున్నారు. నేను దింపారంటే వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ చేస్తున్నారు.
చేస్తున్నా.
ఇంకొక నీకు బ్యాగ్ బాగు చేసే అయినా సరే ఆయనకు వచ్చిన పని ఆయన చేస్తున్నారు, దాని నుంచి రూపాయి తీసుకున్నారు. నువ్వు వెయ్యి జిప్పు, అదే నువ్వు వెయ్యి జిప్పు, నీ వల్ల అవుతుందా?
ఫ్రీగా ఇవ్వట్లేదుగా నువ్వు.
అవ్వకే కదా నువ్వు వెళ్ళావు వాళ్ళ దగ్గరికి.
అవ్వదుగా. వెళ్ళావు.
అప్పుడు మర్యాదగా పని చేయించుకో, మర్యాదగా డబ్బులు ఇవ్వు, మర్యాదగా ట్రీట్ చేసి రా.
చేసి అంతే.
మనలో కూడా ఇలాంటి మార్పు వచ్చినప్పుడు జనాలకు కూడా ఏంటంటే ప్రతిదీ గౌరవప్రదమైన విధానాన్ని అనే వస్తుంది. మనం సందు చివర చెప్పులు చిన్న టార్పాలిన్ ఇది వేసుకొని కుట్టున్న చెప్పులు కుట్టేవాడు అని చెప్పేసి మనం ఇలా చెప్పులు ఇది ఇసిరేసి వస్తాం.
వదిలిపెడతాం అక్కడ.
అదే మాల్లో మీకు షూ రిపేర్ అని చెప్పి షూ కేర్ టేకర్ అని వస్తే వాళ్ళకి ఇచ్చి మరి బాబు ఎప్పుడు ఇస్తానైనా నా షూ అని మనం కూపన్ ఇచ్చి మరి వెయిట్ చేస్తూ ఉంటాం <laughs> కదా.
ఆ! అవును.
సో మనం ఏంటంటే ప్రతి వాళ్ళని అదే వీళ్ళు చేసే పని వాళ్ళు చేసే పని మనం లేదు ఆదాయ మార్గాలు క్రియేట్ చేసుకోవాలన్న ఇందాక అదే చెప్పేది.
సేమ్ రెస్పెక్ట్. హ్మ్. హ్మ్.
మీరు రోడ్డు మీద కూర్చొని చెప్పులు కుట్టక్కర్లేదేమో, బట్ మీకు నిజంగా షూ కేర్ అనేది వస్తే షూ కేర్ అనేది కనుక ఒక ప్రొఫెషన్గా ఒక ఆదాయ మార్గంగా వచ్చిన పరిస్థితి ఉంది కదా.
హ్మ్. అవును.
సూట్ కేస్కి మీరు వీల్స్ వేసి హ్యాండిల్ వేయడం కూడా ఒక ప్రొఫెషనల్ సర్వీస్గానే ఉంది ఈ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
సో ఆదాయం మనం క్రియేట్ చేయాలని మనకు ఉండాలి, కానీ మనకు వచ్చిన పని మనం నేర్చుకున్న పనితో మనం ఖచ్చితంగా ఆదాయాన్ని జనరేట్ చేయొచ్చు.
చేయొచ్చు. Okay ma'am. Thank you.
Thank you.